Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న బ్లాక్ టైగర్ రైతు మువ్వా వెంకటరెడ్డి గారు బ్లాక్ టైగర్గా ముద్దుగా పిలుచుకునే పది నెలల వయసున్న ఒంగోలు పాలపల్ల కూడా ఎదుడైతే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం మానకొండవారిపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు మువ్వా వెంకటరెడ్డి గారు అయితే ఈ పది నెలల ఏజున్న పాలపల్ల వయసున్న మంచి అందమైన కోడెదూడ బ్లాక్ టైగర్ అయితే అమ్మకానికి పెట్టారు. దీని ధర యాభై వేలు చెప్పారు ఫ్రెండ్స్. మరి ఫిఫ్టీ థౌజండ్. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఎం వెంకటరెడ్డి గారిని కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వీళ్ళ number eight four double nine double eight six nine one zero, ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది ఆరు తొమ్మిది ఒకటి సున్నా ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. కొత్త వాళ్ళు కూడా ఇలాంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియో అడ్డంగా తీసి పెట్టి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.